హాయ్ అండి అందరికీ, good evening, welcome to our channel. ఏంటి ఈ వీడియోలో కనిపించేది అనుకుంటురా? టైటిల్ చూసారు కదా, మళ్ళీ నేను కూడా చెప్తా వినండి. నేను కూడా చెప్పాలి కదా. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. ఈరోజైతే స్పెషల్గా మేమైతే పనీర్ ఖీమా పలావ్ అయితే చేసుకున్నాం అనమాట. ఇది స్పెషల్ అని చెప్పొచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంది. ప్రాసెస్ అయితే ఈజీగా ఉంది, తింటుంటే టేస్టీగా ఉందన్నమాట. ఏంటి ప్రాసెస్ అనుకుంటారా? చూడండి, చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే పన్నీర్ అయితే ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఆయిల్లో కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత అవి పక్కకు పెట్టుకుని అందులోకు బిర్యానీ మసాలాలు, లవంగా, యాలక్కాయలు, అలాగే దాల్చిన చెక్క, ఆకు అన్నీ వేసేసుకొని అవి ఫ్రై అయ్యేలా. అవి ఫ్రై అవుతుంటే ఇప్పుడు ఆనియన్ కట్ చేసుకొని డీప్ ఫ్రైలో ఆనియన్ అనేది ఫ్రై ఏం చేసుకోవట్లేదు అనమాట, డైరెక్ట్ ఆనియన్ ఫ్రై చేసుకుంటున్నాం. ఇంకో కొన్ని ఆనియన్ ఎక్కువనే వేసేసుకోవాలి, ఎందుకంటే మనం ఇందులోకైతే రైతా అలాంటివి ఏం చేయట్లేము అనమాట. మేమైతే పలావ్ కాబట్టి డైరెక్ట్ తినొచ్చు వేడివేడిగా, చాలా బాగుంటుందని చెప్పి అయితే ఇంకా ఆనియన్ అనేది ఎక్కువ వేసేసుకున్నాం. అది ఫ్రై అయ్యేలోపు అయితే ఇప్పుడు పన్నీర్ ఉంటుంది కదా, కీమా అని చెప్పాం కదా, కీమా లెక్కని కట్ చేసుకోవాలి కదా, కసుపుసు కసుపుసు అని కట్ చేసుకోవాలి కాబట్టి మేమైతే పన్నీర్ని అయితే చిన్న చిన్నగా పీసులు అనేది కట్ చేసుకున్నాం అనమాట. తింటుంటే అసలు ఆ టేస్ట్ అయితే చెప్పలేమన్నమాట, అంత టేస్టీగా ఉంది. మీరు ఎవరన్నా ట్రై చేయకపోతే, ఆల్రెడీ పన్నీర్ బిర్యానీ, పన్నీర్ పలావ్ ట్రై చేసే ఉంటారు, కానీ పన్నీర్ కీమా బిర్యానీ, కీమా పలావ్ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఫ్రై అయ్యేలోపు అయితే ఇప్పుడైతే ఇదైతే కట్ చేసుకుంటున్నాం, చిన్న చిన్న పీసులు కట్ చేసుకుంటున్నాం. దీంట్లోకి అయితే ఇప్పుడు ఉప్పు, కారం, మసాలా, అలాగే ధనియా పొడి ఇవన్నీ కలిపేసుకొని కొద్దిగా అందులోకి కలిపేసుకున్న తర్వాత పెరుగు కూడా వేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. పెరుగు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి కొంచెం, ఎందుకంటే జ్యూసీ జ్యూసీగా ఉండడానికైతే. ఇంక ఇందులో రైతా అలాంటివి ఏం చేయట్లేమన్నమాట మేమైతే. ఇలా వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందని చెప్పి అయితే ఇలా చేసేస్తున్నాం అనమాట. ఇలాంటి కొత్త కొత్త ఐడియాలు అయితే మా పాపకు వస్తాయి ఫ్రెండ్స్. ఇంటి దగ్గర ఉన్నది కదా, ఏమన్నా చేసుకుందాం మమ్మీ స్పెషల్గా అని చెప్పంటే సరే ఏం చేసుకుందాం అని చెప్పాను లోపు పన్నీరు బిర్యానీ చేస్తా అని చెప్పింది. పన్నీర్ బిర్యానీ కాదులే కానీ పన్నీరు తోని కీమా లెక్కన చేసి చేద్దాము అని చెప్పి అన్నా అనమాట. చాలా అంటే చాలా ఉంది, బాగుంది ఫ్రెండ్స్. పలావ్ అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట, చాలా బాగుంది. అసలు తింటుంటేనే నోరు ఊరుతుంది అన్నంత అనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయకపోతే ఇప్పుడు బిర్యానీలా కాకుండా ఇలాగా పన్నీర్తోని కీమా పలావ్ కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఓకేనా?
ఎలా చేసాము అనేది అయితే చూస్తున్నట్టుగా అది ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఇప్పుడు కీమాకు పన్ని పట్టించాం కదా, అవి కూడా ఫ్రై చేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా అందులో వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, కొంచెం ఉడకాలి కాబట్టి అయితే. తర్వాత ఆ తర్వాత అవి మొత్తం డీప్ ఫ్రై అయ్యేలాగా కొద్దిగా నీళ్ళు అనేది గుంజాలి కాబట్టి అలా కలుపుకుంటున్నా అడుగు అంటుకోకుండా. అందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని కొంచెం కలిపేసుకున్న తర్వాత అయితే నానబెట్టుకున్న బాస్మతి బియ్యం ఉన్నాయిగా, మేమైతే గిలాసున్నర బియ్యం తీసుకున్నాం అనమాట. అందులో వేసేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత అయితే గిలాసన్నరకు నేను 3 గ్లాసుల నీళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. 2 గ్లాసులన్నర తీసుకున్నా సరిపోతాయి, కాకపోతే నేను 3 గ్లాసులన్నర తీసుకున్నా, 3 గ్లాసులు తీసుకున్నా. కొంచెం కలిపిన తర్వాత అయితే నీళ్ళు పోసేసుకున్నా. ఉప్పు కారం సరిపోదేమో అని చెప్పి అనుకొని కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. రకరకాల ఐడియాలు అయితే నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్ నాకు ఎక్కువ ఏం రావన్నమాట. నేను ఏదున్నా అలా తినేసాను అనమాట. మా పాప ఇంటి దగ్గర ఉంటేనైతే దాని ఐడియాలకే దండం పెట్టాలన్నమాట. అలా దానికి ఏదో ఒకటి చేసుకోవాలని చెప్పి ఆలోచిస్తుంది. సరే వాళ్ళని ఎందుకు బాధ పెట్టాలని చెప్పి నేను కూడా చేసేద్దాంలే అని చెప్పి అనుకుంటా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట. ఇది మటన్ కీమా చికెన్ కీమానే కాకుండా పన్నీర్ కీమా పలావ్ కూడా చేసుకోవచ్చు అని చెప్పి అయితే ఈరోజే దానికి అనిపించింది, చేసేద్దాంలే అని చెప్పి చేసినామన్నమాట. అద్భుతంగా ఉంది. మీ పిల్లలు కూడా ఏదైనా స్పెషల్ డే వచ్చినా ఏదైనా వచ్చినా కూడా నాన్ వెజ్ తినని రోజు ఏమైనా ఉంటుంది కదా, ఇలా చేసి పెట్టండి. వాళ్ళు చాలా ఇష్టంగా అంటే ఇష్టంగా తింటారు. మమ్మీ ఇంకోసారి చెయ్యి అని చెప్పి అంటారనమాట. అంత టేస్టీగా ఉంది, జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుంది అనమాట. ఇందులో ఒక రైతా అలాంటిది ఏం చేయలేదు మేమైతే, వేడివేడిగా తిననిపించింది. ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ కూడా కొట్టండి. మీరు కూడా ఇప్పటిదాకా అయితే ఇలా పన్నీరు కీమా పలావ్ కానీ బిర్యానీ కానీ చేయకపోతే మాత్రం కంపల్సరీగా అయితే ట్రై అయితే చేయండి అనమాట. ట్రై చేసిన తర్వాత మాకైతే కంపల్సరీగా ఒక కామెంట్ అయితే పెట్టండి ఎలా అనిపించిందో. ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే బాయ్, మరి ఉంటాను.